అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఎలా ఉన్నారు? ఓకే, మరొక కొటేషన్. మంచి ఐడియా నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఒక ఐడియా, నీకు ఒక ఐడియా వచ్చిందనుకో, నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఒక ఐడియా నీ జీవితాన్ని మార్చేస్తుంది, ఇది నిజం. నీకు ఒక మంచి ఐడియా వస్తే అది బిజినెస్లో కానీ, జాబ్లో కానీ, నీ వర్క్లో కానీ ఏదైనా దాన్ని ఇంప్లిమెంట్ చేయి, ఇంప్లిమెంట్ చేయి. ఆ ఐడియాని నువ్వు లాస్ అవ్వద్దు, ఐడియాని లాస్ అవ్వద్దు. ఆలోచన అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న జనరేషన్లో ఐడియాతో కొన్ని వందల వేల కోట్లు సంపాదించిన వారు చాలామంది ఉన్నారు. ఒక డియర్ ఫ్రెండ్స్, మంచి ఐడియా నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఒక ఐడియా నీ జీవితాన్ని అభివృద్ధి పదంలోకి నడిపిస్తుంది. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, నీకు ఒక మంచి ఐడియా వచ్చిందనుకో, అది నువ్వు ఇంప్లిమెంట్ చేయి, ఇంప్లిమెంట్ చేయి, ఏదో విధంగా ఇంప్లిమెంట్ చేయి. నువ్వు ఎవరివైనా, చిన్నోడువైనా, ఒక మధ్యతరగతి, ఒక పూర్ ఫ్యామిలీ, లేకపోతే ఒక యావరేజ్, బిలో యావరేజ్ పర్సన్ అనుకో, ఖచ్చితంగా నీ ఐడియాని ఇంప్లిమెంట్ చేయి. ఐడియాని ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా నీ జీవితం సుఖమయం అవుతుంది. నీ జీవితం మూడు పువ్వులు ఆరుకాయలుగా ఉంటుంది, అభివృద్ధిలోకి వెళ్ళిపోతావు. కాబట్టి నీ ఐడియాని లాస్ చేసుకోవద్దు. ఒక ఐడియా నీ జీవితాన్ని మారుస్తుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కల కనండి, ఐడియా కనండి, ఇంప్లిమెంట్ చేసుకోండి, మీ జీవితాలను అభివృద్ధి చేసుకోండి. కారుల్లో తిరగండి, చార్టెడ్ ఫ్లైట్లో తిరగండి, బట్ ఐడియాని మిస్ అవ్వద్దు, ఐడియాని మిస్ అవ్వద్దు. ఐడియా వస్తే చాలు. ఐడియా కోసం వందల వేల కోట్లు పెట్టే ఇన్వెస్ట్మెంట్ కంపెనీస్ ఉన్నాయి. నీ ఐడియా ముఖ్యం, ముఖ్యం, ముఖ్యం. ఓకేనా? ఓకే డియర్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.